VRK healthy life viewers అందరికీ నమస్కారం. నేటి సమాజంలో ప్రతి ఒక్క వస్తువు కల్తీ, పాలు కల్తీ, నీళ్లు కల్తీ, చివరికి చిన్న పిల్లలు తినే ప్రతి వస్తువు కూడా కల్తీ. ఇప్పుడు కల్తీ అనే ఒక మాఫియా బాగా తయారైపోయింది. ఈ మాఫియాని తరిమి కొట్టడానికి మన VRK healthy life వాళ్ళు మన కోసం ప్రజెంట్ నడుస్తున్న ట్రెండ్ మీకు తెలిసే ఉంటుంది. వీరమాచినేని గారి ఐటమ్స్ అన్ని, తన హెల్తీకి సంబంధించిన ఐటమ్స్ అన్ని వీళ్ళు కొత్తగా ప్రవేశపెడుతున్నారు. అది తక్కువ ధరకే మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచం మొత్తానికి అందజేయాలని వాళ్ళు నడుం కట్టారు. ఈ ప్రోడక్ట్స్ గురించి తెలుసుకోవడానికి, తెలియజెప్పడానికి మనతో పాటు ఉన్నారు VRK healthy life managing partner Vijay Reddy గారు. అతన్ని అడిగి అసలు వీటి గురించి ఏంటో తెలుసుకుందాం. హలో విజయ్ గారు.
హలో.
విజయ్ గారు, మీరు ఈ కంపెనీ లాంచ్ చేయడానికి మెయిన్ రీజన్ అండ్ మోటివ్ ఏంటండి?
యాక్చువల్లీ ఇది స్టార్ట్ చేయడానికి రీజన్ అండి, మా ఫాదర్ డయాబెటిక్ అండి.
ఓ
it's almost 20 years నుంచి తను diabetic patient. Daily around 6 to 6 tablets వరకు తీసుకుంటున్నాడు. అయితే మన వీరమాచినేని గారి డైట్ ఫాలో అవుదామని చెప్పేసి తను స్టార్ట్ చేశాడు. వెయిట్ ఆల్మోస్ట్ ఒక 15 kgs తగ్గి షుగర్ మొత్తం కంట్రోల్కి వచ్చేసింది.
ఓ నైస్ అండి.
ఇప్పుడు ఏం టాబ్లెట్స్ యూజ్ చేయకుండా he is enjoying his life.
ఓ
అది కాకుండా మా బ్రదర్ వినయ్ రెడ్డి, తను ఏంటంటే ఈ ఏదో ఒకటి చెయ్యాలి దీని ఉద్దేశంతో ఇదే బేస్ పైన మా ఫాదర్కి తగ్గింది కదా అని అరౌండ్ 100 గ్రూప్స్ వరకు మెయింటైన్ చేస్తున్నారు. మన వీరమాచినేని గారి డైట్ గురించి ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ they ask him and he'll answer for their questions.
oh Super.
Throughout the world అందరూ అరౌండ్ 100 గ్రూప్స్ లో he's having the members. నాకు కూడా దీనిలో ఒక భాగం అవుదాం అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసిందే ఈ VRK healthy life అండి.
సూపర్ అండి.
మార్కెట్ లో దొరికే ప్రొడక్ట్స్ కి మీ ప్రొడక్ట్స్ కి తేడా ఏంటి? అంటే ఇప్పుడు కొనుక్కునే వాళ్ళు అనుకుంటారు కదా, వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి అని తీసుకునే వాళ్ళు. కాబట్టి కొంచెం దానికి ఏంటో మాకు మీరు చెప్తే.
ఇదేంటంటే సార్, మనకి ఇప్పుడు ఈ డైటరీ ప్రోడక్ట్స్ ఎలా యూజ్ చేయాలి ఏంటని విఆర్కే రామకృష్ణ గారు చెప్పిన విధంగానే మనం ఇది తయారు చేస్తున్నాం యాక్చువల్గా.
నైస్.
ఇప్పుడు రాజాపురి కొబ్బరి అని చెప్పేసి మనకి బయట నుంచి తెప్పిస్తున్నాం మనం ఇది తయారు చేయడానికి స్పెషల్ గా.
ఏంటండి అది?
రాజాపురి, Rajapuri కొప్రా.
Rajapuri. Okay
కొప్రా అంటే ఏంటంటే ఇప్పుడు నార్మల్ చిప్పలతో తీసింది కాకుండా ఇదేంటంటే సల్ఫర్ ఇవన్నీ కలిపి ఉంటాయి. చిప్పలతో తీసింది కాకుండా ప్యూర్ కురుడి మనకి, అంటే చెట్టు మించి పండిన కొబ్బరి కింద పడ్డది తీసి అటక మీద ఒక 6 నెలలు ఎండబెట్టిన తర్వాత ఆ వచ్చే దాంతో చేసిన ఆయిలే ఇది.
ఓకే. ఓ సూపర్.
ఇప్పుడు నార్మల్ గా బయట నుంచి చేసిన చిప్పలతో తీసిన ఆయిల్ అయితే మనకి నిలువ ఎక్కువ ఉండదు, స్మెల్ వచ్చింది.
అవును, కొంచెం స్మెల్ గా ఉంటది.
అది మన డైటరీ ప్రోడక్ట్స్ కి మనకి సరిపోదు, అది మనకి పనికిరాదు. మనకున్న హెల్త్ కాంప్లికేషన్సే కాకుండా ఆ ఆయిల్ వాడటం వల్ల ఇంకా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
ఓ
బట్ మన డైట్ కి 100% సార్ ఏదైతే నార్మ్స్ చెప్పారో ఆ నార్మ్స్ ప్రకారం తయారు చేసిందే మన ఈ కోకోనట్ ఆయిల్ అండి. ఇప్పుడు అది కాకుండా మీకు మార్కెట్ లో 200 ఆయిల్ దొరికిద్ది, 300 దొరికిద్ది. కొన్ని ఇప్పుడు అమెజాన్ లో, ఫ్లిప్కార్ట్ లో వాటిలో కూడా ఈ ఆయిల్స్ ఉన్నాయి.
ఇంకా నేను చూస్తున్నానండి బయట 800 కూడా ఉందండి కేజీ.
800, 1000 కూడా అమ్ముతున్నారు. బట్ మనది ఏంటంటే అందరికీ విఆర్కే డైట్ ఇప్పుడు మాక్సిమం 100 మెంబర్స్ తీసుకుంటే 90 మెంబర్స్ హెల్త్ కాంప్లికేషన్ అయితే షుగర్ కానీ, షుగర్ అనేది కామన్ అయిపోయిందండి.
ఈ రోజుల్లో.
అందరూ హెల్తీగా ఉండాలి ఇది అన్న ఉద్దేశంతో అందరికీ రీజనబుల్ రేట్ అందుబాటులో ఉండాలని మనం ఇది లాంచ్ చేసామండి. మనకు బయట దొరికే మార్కెట్ ప్రైస్ కి మన ప్రైస్ కి చాలా వేరియేషన్ ఉంటుంది. You are getting it very reasonable rates.
Oh nice. Present మీ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ ఏంటండి? అంటే ఇప్పుడు మార్కెట్ లో మీరు అమ్ముతున్నారు కదా, మన మామూలుగా జనాలందరికీ ఇవి చేరువవ్వాలంటే మీ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అన్ని ఏంటి?
మన మెయిన్ బేస్ వచ్చేసి ఆయిల్ అండి. ఆయిల్ కాకుండా ఇప్పుడు మన డైట్ కి సంబంధించిన ప్రోడక్ట్స్ నట్స్ కానీ సీడ్స్ కానీ, నట్స్ అంటే ఏంటి ఇప్పుడు బాదం, పిస్తా ఇవి ఉన్నాయి.
ఓకే.
ప్లస్ సీడ్స్ లో మీకు పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, సీస్మమ్ సీడ్స్, ఇవన్నీ seeds, nuts, seeds and millets కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓ ఓ
మిల్లెట్స్ ఏంటంటే ఇప్పుడు పాతకాలంలో యూజ్ చేసినవన్నీ ఇప్పుడు మన దగ్గర మళ్ళీ అరికెలు, సాములు, కొర్రలు, ఊదలు అండ్ అండుకొర్రలు ఇవన్నీ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓ
ఆల్మోస్ట్ అరౌండ్ 18 ప్రొడక్ట్స్ వరకు మన దగ్గర ఉన్నాయండి.
నైస్
ఇవి కాకుండా ఇంకా కొత్తగా లాంచ్ చేద్దామని చూస్తున్నాం. మన డైట్ కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఇంకా ఫ్యూచర్ లో చాలా వస్తాయండి.
నైస్. ఇప్పుడు మీరు చెప్పిన అరికెలు కొర్రలు అని చెప్పారు కదా, ఇప్పుడున్న ట్రెండ్ కి బేసిక్ గా యంగర్స్ కి ఎవరికి అవి తెలీదు.
అవి ఏంటో తెలియదు. అవునండి. ఇప్పుడు అదేంటంటే మళ్ళీ అది హెల్దీ ఫుడ్ అండి యాక్చువల్ గా. ఇప్పుడు దాన్ని మళ్ళీ మనం తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ డైట్ కి సంబంధించిన అన్ని ఉంటాయి.
ఖచ్చితంగా మంచి ప్రొడక్ట్స్ అండి. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా 25, 20లో కూడా షుగర్స్ వచ్చేస్తున్నాయి.
అవును,
ఇవన్నీ తినడం వల్ల కూడా వాళ్ళకి హెల్త్ చాలా బాగుంటది, షుగర్ కంట్రోల్లో ఉంటది.
చాలా అవునండి. అవును.
ఇప్పుడు మీరు చెప్పిన ప్రొడక్ట్స్ అన్ని ఓన్లీ ఇండియాలోనే ఉన్నాయండి, లేకపోతే మీరు అదర్ కంట్రీస్ కూడా లాంచ్ చేసే ఆలోచన ఉందా?
ఆల్రెడీ లాంచ్ చేసామండి.
ఓ
ఇండియాలోనే కాకుండా మనకి వరల్డ్ వైడ్ మొత్తం 130 కంట్రీస్లో ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి ప్రస్తుతానికి.
ఓకే,
ఆన్లైన్లో మనకు బుక్ చేసుకుంటే ఇమీడియట్గా షిప్పింగ్ అయిపోతాయండి వాళ్ళకి.
Nice.
That will be started immediately.
ఇప్పుడు మనకి యాక్చువల్లీ ఫారెన్ కంట్రీస్ లో ఈ హెల్దీ ఫుడ్ బేసిక్ గా దొరకదు వాళ్ళకి.
దొరకవండి. అవును అవునవును అవును అవును
జంక్ ఫుడ్ అంతా పిజ్జాలు, బర్గర్లు ఇవి తినేస్తూ ఉంటారు, చాలా ఫ్యాట్ అయిపోతుంటారు. వీటి వల్ల కూడా వాళ్ళందరూ కొంచెం మంచిగా మెయింటైన్ చేయడానికి.
అవునండి. మనకి ఇప్పుడు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి రెస్పాన్స్ కూడా మంచిగా వస్తుందండి. అబ్రాడ్ నుంచి చాలా మెయిల్స్ కానీ కాల్స్ కానీ ఇవన్నీ బాగా వస్తున్నాయి మనకి.
ఓ నైస్. ఇప్పుడు మనకి ఇక్కడంటే ఓకే అండి, అదర్ కంట్రీస్కి వెళ్ళాలి అంటే మనకి షిప్పింగ్ కి ఎన్ని డేస్ టైం పట్టొచ్చు?
ఓకే, షిప్పింగ్ అయితే మనకి అబ్రాడ్ కి 7 to 10 days పడుతుందండి.
ఓ
ఇక్కడ లోకల్ హైదరాబాద్ లో అయితే మనకి 1 డే పడుతుంది. ఏపీ తెలంగాణలో మనం చూసుకుంటే మనకి 3 to 5 days వరకు పడుతుంది. అదర్ సిటీస్ ఉన్నాయి, మెట్రో సిటీస్కి వెళ్ళాలంటే 5 to 7 days అండి.
ఓకే.
ఇప్పుడు అబ్రాడ్ మనం ఆల్మోస్ట్ 130 కంట్రీస్కి మనం షిప్పింగ్ చేస్తున్నామండి. ఆస్ట్రేలియా అండ్ న్యూజిలాండ్ కొంచెం టఫ్గా ఉంది, అది కూడా మేబీ ఇంకో 1 వీక్ 10 డేస్లో మనం చేస్తాము.
ఓకే.
ఇప్పుడు ప్రతి షిప్పింగ్కి మనకు అబ్రాడ్ పంపించడానికి మినిమం 8 to 10 documents వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మనం అన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశాకనే వాళ్ళు యాక్సెప్ట్ చేసి అప్పుడు పంపిస్తున్నారు.
చాలా కష్టం అండి ప్రాసెస్ అంతా.
ప్లస్ ల్యాబ్ రిపోర్ట్స్ అని అవన్నీ ఇవన్నీ చాలా ఉన్నాయండి. అవన్నీ మనం క్రాస్ చేసి వచ్చి ఇప్పుడు స్టార్ట్ చేసాం అన్నట్టు ఇంటర్నేషనల్ షిప్పింగ్.
అంటే ఇప్పుడు ప్రొడక్ట్స్ లో ఇక్కడ చూస్తుంటే వీరమాచినేని గారి ఫోటో ఒకటి ఉంది, అందుకే మాకు ఈ క్వశ్చన్ అడగాలనిపిస్తుంది.
అవునండి.
ఈ మీరు లాంచ్ చేసిన ఈ కంపెనీకి వీరమాచినేని గారికి ఏమైనా సంబంధం ఉందా? అంటే ఆయనకైనా షేర్ కానీ పర్సంటేజ్ కానీ మీరు ఏమైనా ఇస్తున్నారా, ఉందా?
అసలు ఒక బుకే ఇస్తేనే తీసుకోనటువంటి వ్యక్తి మనం షేర్ ఇవ్వటం అనేది తప్పు మాట. మీరు ఆ క్వశ్చన్ అడగటమే తప్పు. ఫస్ట్ థింగ్ షేర్ అంటూ ఏం లేదండి. యాక్చువల్గా మేము ఎప్పుడో తన్ని ఒకసారి అప్రోచ్ అయ్యాం, ఇలా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పడానికి. అయినప్పుడు ఏంటంటే తను అంతకుముందు డైట్ చేశాడు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసే టైంకి కరెక్ట్గా మనం అదే టైంకి వెళ్ళాము. వెళ్ళి స్టార్ట్ చేసి మన ప్రోడక్ట్ రెడీ అయిన తర్వాత మనం అంటే అంతకుముందు మీట్ అయ్యాం, ఇలా స్టార్ట్ చేద్దాం అనుకున్నాం చెప్పాము. చెప్తే తను కొన్ని నామ్స్ చెప్పాడు, ప్యూరిటీ మెయింటైన్ చేయాలమ్మా, మెయింటైన్ ఇవన్నీ తనకున్న నామ్స్ అన్ని మనకు చెప్పాడు. దాని ప్రకారమే మనం ఇదంతా చేసాం. ప్రోడక్ట్ చేసి తన దగ్గర తీసుకెళ్ళాం. తీసుకెళ్ళిన ఆ ముందు రోజు నుంచే తన డైట్ అనేది స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశారు.
ఓకే.
మన ప్రోడక్ట్స్ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత మన ఆయిల్ యూజ్ చేశారు సార్, ఆయిల్ బాగుంది అని చెప్పేసి అన్నారు. అది కాకుండా మన సర్టిఫికేట్స్ అన్ని తనకి ఇచ్చిన తర్వాత తను వెరిఫై చేసుకొని పలానా డేట్ అని మనకి ఇచ్చాడు లాంచింగ్కి. ఆ లాంచ్ డేట్ ఇచ్చిన రోజు మనం లాంచ్ చేసామండి. అంతేగాని తనకి షేర్ ఉన్నట్టు అలాంటిది అయితే ఏం లేదండి. మన కంపెనీ కాదు, ఇలాంటి ఎన్ని కంపెనీలు వచ్చినా తనకి ఇదే సపోర్ట్ ఇస్తాడు అందరికి. తను ఎప్పుడైనా అందరికి హెల్ప్ చేద్దామని తప్ప షేర్ మనీ తీసుకోవటం ఏది తీసుకోవటం.
యా, అదే విన్నాను నేను కూడా. యాక్చువల్లీ చాలా ఈ హైదరాబాద్ లో కూడా చాలా మంది చాలా పాపం ఈయన వచ్చారు, చాలా సభలు పెట్టారు పాపం. చాలా మంది ఉన్నారండి మీ వీరమాచినేని డైట్ కి.
ఓకే.
ఇక్కడ చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. నేను కూడా చాలా మందిని చూస్తున్నాను.
ఓకే. అండ్ రీజన్ ఏంటంటే ఇప్పుడు తన వల్లనే మనం ఈ ప్రోడక్ట్స్ ఇది చేస్తున్నాం కాబట్టి తన అందరికీ గుర్తింపు ఉండాలి, ప్రతి ఇంటికి తను రీచ్ అవ్వాలన్న ఉద్దేశంతోనే మేము తన ఫోటో పెట్టి పెట్టామండి.
సూపర్. మీ ప్రొడక్ట్స్ కి ఏమైనా బ్రాంచెస్ కానీ లేకపోతే స్టోర్స్ కానీ ఏమైనా ఉన్నాయండి?
అంటే ప్రస్తుతానికి అయితే మనం ఓన్లీ ఆన్లైన్ సేల్స్ చేస్తున్నామండి. ఇప్పుడు బ్రాంచెస్ అంటే కాల్స్ చేస్తున్నారు అందరు చాలా వరకు. ఇప్పుడు అబ్రాడ్ నుంచి కాల్స్ వస్తున్నాయి, ఇక్కడ నుంచి we are receiving ఇది మెయిల్స్ అవన్నీ తీసుకుంటున్నాం, మేము లిస్ట్ పెడుతున్నాము. Mostly within no time, within short టైంలో మనకి ఆల్ త్రూ the world కూడా మనం పెడదామని చెప్పేసి we have a plans.
Okay.
మనకు వచ్చిన రిక్వెస్ట్ని బట్టి దాన్ని బట్టి we'll do it.
ఈ పోటీ ప్రపంచంలో మీరు ఎలా సర్వైవ్ అవుతారు?
మనం ఇచ్చే ప్రోడక్ట్ మంచిదైనప్పుడు మనకి సర్వే అవటం పెద్ద మ్యాటర్ కాదండి. ఎందుకంటే ఇప్పుడు మనం మంచి ప్రోడక్ట్ ఇస్తున్నాం అంటే కస్టమర్స్ ఆదరణ ఎప్పుడు మనకు ఉంటుంది. బయట ఏదో 1000 రూపాయలకి మంచి ఆయిల్ దొరికిద్ది, రేట్ ఎక్కువ ఉంది మంచి ఆయిల్, ఇది రేట్ తక్కువ ఉంది చెడ్డ ఆయిల్ అని చెప్పేసి కాదండి. మన ఆయిల్ అందరికీ రీజనబుల్, ఇందా చెప్పినట్టు అందరికీ రీజనబుల్ రేట్లో ఉంది ఉండాలి అని చెప్పేసి మనం తీసుకొచ్చామండి ప్రోడక్ట్. ఇదేంటంటే మనం మెయిన్ ప్యూరిటీ గురించి చేస్తున్నామండి. ప్యూరిటీ మెయింటైన్ చేస్తే మనకి మార్కెట్ ప్రాబ్లం ఉంటుంది, కస్టమర్స్ ఎప్పుడు మనం ఆదరిస్తూనే ఉంటారు, మనం లాంగ్ టర్మ్ లో కూడా రన్ అవుతూనే ఉంటాం. ప్యూరిటీ అని ఎందుకని అంత స్పెసిఫిక్ గా చెప్తున్నానంటే, మనం రామకృష్ణ సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ థింగ్ తను మనకు చెప్పింది ఒకటేనండి, మీరు ఫస్ట్ ఏదైతే ప్యూరిటీ మెయింటైన్ చేస్తున్నారో లాస్ట్ వరకు అదే కంటిన్యూ అవ్వాలండి. ఇప్పుడు తన పేరు పెట్టుకొని మనం స్టార్ట్ చేసాం కాబట్టి దానికి 100% మేము కట్టుబడి ఉంటాం అండ్ ప్రజలు కంపల్సరీ మమ్మల్ని ఆదరిస్తారని మేము గట్టిగా నమ్ముతాం.
అది కరెక్టే అండి. ఎక్కడైనా సరే కొంచెం ప్యూరిటీ మెయింటైన్ చేస్తే అది ఆటోమేటిక్ గా మనము ఎండింగ్ వరకు అది అలా వెళ్ళిపోతూనే ఉంటుంది.
అవును, ప్యూరిటీ మెయింటైన్ చేయాలి అండ్ మౌత్ పబ్లిసిటీ.
మెయిన్ ప్యూరిటీ మనకి క్వాలిటీ ఒకటి.
ఇప్పుడు మనం యూజ్ చేసిన వాళ్ళు ఆబ్వియస్ గా వేరే వాళ్ళకి చెప్తున్నాం, మన mouth publicity is very important అండి.
అవును.
మనకి ఆబ్వియస్ గా మన కస్టమర్స్ మనకు అట్రాక్ట్ ఇది అవుతారు మన ప్రోడక్ట్స్.
ఓకే. ఇంకొకటి అండి, ఇందాక నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, ఇదేదో తెల్లగా అంటే గడ్డ కట్టిన దానిలాగా అయిపోయింది. అంటే ఏంటి రీజన్ ఇది?
ప్యూరిటీ ఉన్నప్పుడు మీకు ఇలా గడ్డ కడుతుందండి. జనరల్ గా మీరు ఎప్పుడో చిన్నప్పుడు చూసుంటారు, డబ్బలు వేడికి కాగబెట్టుకుని, అంటే వేడి చల్లార్చుకొని ఆయిల్ కరగబెట్టుకోవడం, అవి ఇప్పుడు వస్తున్నాయండి మీకు?
ఓకే.
లేదు. ఇదేంటంటే మనం ప్యూర్ గా చేసింది. ప్యూరిటీ ఎప్పుడైనా ఇది 3 థింగ్స్ లో ఉంటుందండి. ఫస్ట్ ఏంటంటే గడ్డ కడుతుంది, సెకండ్ వన్ మనకి మడ్డి ఫామ్ అవుతుంది, మీరు అడుగుని చూడండి మడ్డి ఫామ్ అవుతుంది మీకు.
ఓకే. అవును.
థర్డ్ వన్ ఏంటంటే ఇప్పుడు ఈ ఆయిల్ తో వంట వండేటప్పుడు మీకు ఘాట్ వస్తుంది.
ఓ.
మీరు ఎప్పుడైనా ప్యూరిటీ మెయింటైన్ చేసినప్పుడు ఈ 3 ఖచ్చితంగా జరుగుతాయి అన్నట్టు. ఇప్పుడు అదే నామ్స్ తోటి మనం చేసాం. సార్ చెప్పినట్టు ఇందాక చెప్పాను కదా మీకు, ప్యూర్ కోప్రా కోకోనట్ ఆయిల్, కురిడీల నుంచి తీసిన ఆయిల్, మనం ఎటువంటి కెమికల్స్ కలపకుండా ప్యూర్ గా చేసిన ఆయిల్.
ఓకే, ఒక్కసారి ఇది స్మెల్ కూడా చూస్తాను.
స్మెల్ కూడా చాలా బాగుందండి.
అవునండి.
నేను ఈ మధ్యకాలంలో విన్నాను, మా ఫ్రెండ్స్ ఇంట్లో డైట్ చేస్తున్నారు. నార్మల్ ఆయిల్, ఇదే కోకోనట్ ఆయిలే వంట చేస్తుంటే వామిటింగ్ సెన్సేషన్ వచ్చేదట ఆ స్మెల్ కి. కానీ ఇది స్మెల్ కొంచెం డిఫరెంట్ గా ఉంది, బాగుంది.
మన ఏంటంటే వంట చేసినప్పుడు ఇది ఘాటు వచ్చిందండి, ఘాటుగా ఉంటుంది, అక్కడ ఎవరు ఉండలేనంత అలా ఘాటు వచ్చింది అన్నట్టు జనరల్.
ఓ నైస్. ఇప్పుడు మీ కస్టమర్ కి మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా?
కస్టమర్స్కి మేము చెప్పేది ఒకటేనండి, ఎక్కడైతే మీకు ప్యూర్గా దొరుకుతుందో అక్కడ తీసుకోండి. ఏదో 200కి 300కి దొరుకుతుంది అని చెప్పేసి ఎప్పుడు తీసుకోకండి. ఇప్పుడు మనది ప్యూర్ అని నాకు తెలుసండి అది ఎంత ప్యూర్గా ఎంత కష్టపడి మేము చేసాము. ఇప్పుడు సార్కి కూడా మేము ల్యాబ్ రిపోర్ట్స్ దానికి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ సబ్మిట్ చేసి ఆయన అన్నీ ఓకే అయిన తర్వాతనే మనం లాంచ్ చేసామండి. ఒకసారి అయితే మీరు వాడి చూడండి, మీకు నచ్చింది అనుకుంటే నెక్స్ట్ టైం మళ్ళీ బల్క్లో ఆర్డర్ చేసుకోండి.
ఇదండి మన VRK healthy life managing partner Vijay Reddy గారు మన కోసం ఎన్నో విషయాలు చెప్పారు. ఖచ్చితంగా మీరు ఇది వాడి తీరాలండి, ఎందుకంటే దీనివల్ల మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతున్నాయి. అటు షుగర్ పేషెంట్స్ కానీ, ఇంకోటి ఏంటంటే ఈ మధ్య చాలా మంది లావు ఉన్నాము లావు ఉన్నామనే ఒక చాలా ఫీల్ అవుతున్నారు. ఆ లావు ఉన్నామనే ఫీల్ తోని వాళ్ళు ఎవరితో కలవకపోవడం, బయటికి రాకపోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఈ ప్రొడక్ట్స్ అన్ని వాడితే మీరు చాలా స్లిమ్ గా అవుతారు, చాలా నాజుగ్గా అవుతారు. ఖచ్చితంగా వాడండి. మీరు మా వెబ్సైట్ ని లాగిన్ చేయాలంటే www.vrkhealthylife.com. అంతేకాకుండా గూగుల్ ప్లే స్టోర్ లో కూడా మీరు VRK healthy life అన్ని మీరు చూడొచ్చు. అంతేకాకుండా మీరు మా కస్టమర్ కేర్ తో మాట్లాడాలనుకుంటే మా customer care numbers +91 7901 333377, +91 7901 444477, +91 7901 555577. ధన్యవాదాలు.